Prasad YouTube channel చూసి ఇక్కడికి వచ్చి బాబు బర్త్డేని ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకున్నాను.
జరుపుకోవడానికి సహాయం చేశాను బట్టి స్తోత్రములు. మేము ఎవరో తెలియకైనా మమ్మల్ని ప్రేమించి నీ ప్రేమను బట్టి, దేవుని ప్రేమను బట్టి మమ్మల్ని, అవును తండ్రి, మాకు భోజనం ఏర్పాటు చేశారు ఈరోజు.
Birthday to you, dear Satvik.
Hi hello guys, welcome to our channel. This is Prasad smarty. So ఈ రోజు వచ్చేసి మనము మళ్ళీ మరొక రావడం అయితే జరిగింది. సో మన వీడియో పెట్టాం కదా మేము సురేష్ బాబు సార్ది. సో మన జమ్మలమడుగు మండలము పాలిటెక్నిక్ కాలేజ్ ఆపోజిట్లో వృద్ధాశ్రమం ఉంది కదా. సో ఆ వీడియో చూసేసి ఒక అక్క అయితే మెసేజ్ చేయడం అయితే జరిగింది నాకు. సో వాళ్ళ కొడుకుది ఈరోజు బర్త్డే సందర్భంగా మనము వాళ్ళ భోజనాలు అయితే తీసుకెళ్ళాము. సో చూద్దాం ఏమేమి తీసుకొచ్చామనేది. సో దీనిలో వచ్చేసి మనకు ప్యాకెట్ వస్తే పెద్దవాళ్ళు కదా, సో ముసలోళ్ళకి కాబట్టి మనము వైట్ రైస్, దాంట్లో అప్పలాలు, స్వీటు, సో అరటిపండు, దాంతోపాటు వాటర్ బాటిల్, ఫ్రూటీ, సో ఇవన్నీ తీసుకురావడం అయితే జరిగింది. సో ఆ పిల్లల్ని బర్త్డే సందర్భంగా తీసుకురావడం అయితే జరిగింది. సో మనం మొత్తం వచ్చేసి ఇక్కడ మనం టెన్ మెంబర్స్ అయితే ఉన్నారు. సో వాళ్ళకు ఎవరొకరు డొనేషన్ అయితే చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కటి. సో బర్త్డేస్ కానీ ఏదైనా పార్టీస్ ఉన్నప్పుడు కానీ. సో మీరు కూడా ఎవరైనా ఇవ్వాలనుకుంటే మాత్రం కింద నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే లింక్ చేశాను. సో కావాలనుకుంటే మాత్రం ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి, కాల్ చేయండి. సో కన్సల్ట్ కావండి. సో పేదలకైతే మనం ఇలా హెల్ప్ అయితే చేయాలి ఖచ్చితంగా. ఇక్కడ వచ్చిందా అంటే తీ- తీసేసి అన్నీ ఒకదాన్ని పెట్టాలి. ఓకే, ఇంకోటి ఈసారికి అయితే రైసు, చిత్రాన్నము, అప్పలాలు, వంకాయ పప్పు, రసం, పెరుగు, గోంగూర.
Thanks, thanks.
Happy birthday.
Thanks, thanks. Thanks, thanks.
Thanks.
పుట్టినరోజు జరుపుకోవడానికి సహాయం చేశాను బట్టి స్తోత్రములు. అవునైనా వారు ప్రేమించి ఇచ్చిన భోజనాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం నాయన తండ్రి. మేము ఎవరో మేమెవరో తెలియకైనా మమ్మల్ని ప్రేమించి నీ ప్రేమను బట్టి, దేవుని ప్రేమను బట్టి మమ్మల్ని అవును తండ్రి మాకు భోజనం ఏర్పాటు చేశారు ఈరోజు. అందుని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభు.
అమ్మ పేరు మౌనిక.
అవును తండ్రి, స్తోత్రం స్తోత్రం. అమ్మను మౌనికను బట్టి, సాత్వికను బట్టి, వాళ్ళ బంధుమిత్రులను బట్టి, మన కుటుంబాలను బట్టి, నేను అందరిని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబానికి మేలు జరిగించి అవును ప్రభు, ఈ దినములో నైనా పుట్టినరోజు జరుపుకున్నట్టుకు సహాయం చేసే అందరిని బట్టి స్తోత్రం నాయన. పెద్దల దయను, తల్లిదండ్రుల దయను, ఆ బాబును నాయన ఆశీర్వదించి కుటుంబానికి మేలు జరిగించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Sati. Happy birthday to you. May God bless you, dears. May God bless you, dears. May God bless you, dear, dear Sati. May God bless you, dear. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Swati. Happy long life to you. Many great things to you. Many great things to you. Many great things to you, dear Swati. Many great things to you.
Okay.
Happy birthday.
So స్వాతిక్ బర్త్డే సందర్భంగా మనం ఇక్కడ అనాథాశ్రమంలో మనము ఫుడ్ అయితే డొనేషన్ చేసాము. సో చూశారు కదా మొత్తము. సో అక్కడ రెండు మాటలు చెప్తా చెప్తా ఇట్లా.
ఇక్కడ ప్రసాద్ యూట్యూబ్ ఛానల్ చూసి ఇక్కడికి వచ్చి బాబు బర్త్డేని ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకున్నాను. అందుకే ఇక్కడ యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చి నేను ఇక్కడ బాబుకి ఈ వృద్ధాశ్రమంలో వృద్ధులకి ఫుడ్ డొనేట్ చేయాలని ఎంతో ఇంట్రెస్ట్తో వచ్చి ఇక్కడికి బాబు బర్త్డే సెలబ్రేషన్ జరుపుకున్నాం అన్నమాట. ప్రసాద్కి యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి నా thanks, నా పిల్లల తరపు నుంచి, నా తరపు నుంచి, మా ఫ్యామిలీ మెంబర్స్ తరపు నుంచి.
Okay, God bless. So ఇట్లాంటి ఇలాంటి ఎన్నో బర్త్డే పార్టీస్ ఎన్ని ఉన్నా కానీ సో మీరు మీకు తో- మీకు అనిపించిన వాళ్ళకు సో కింద నెంబర్ అయితే డిస్క్రిప్షన్ నెంబర్ అయితే పెడతాను. సో కన్సల్ట్ అయ్యి ఇలాంటి మరిన్ని చేయడానికి మీరు ప్రోత్సాహితం చేయండి.
Thanks.
Okay, thank you కా పిలిచిన చూసి మీరు ఆ, వచ్చినందుకు thank you మరి, thank you అట్లా.
Once again, happy birthday.